అక్టోబర్ నెలలో శ్యామ్ ఇద్దరు అందరూ అక్టోబర్ నెలలో సీఎంని ఇక్కడికి తీసుకొస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఎండింగ్ అని కాదు, మీరు ఇచ్చేదాన్ని బట్టి అక్టోబర్లో వస్తాడు. మీరు ఎన్ని రోజులలో నాకు ఇచ్చేయగలరు అది. అక్టోబర్లో సీఎం గారి శంకుస్థాపన ఆ రోజు రాజీవ్ పార్క్ తీసుకొస్తే మళ్ళీ ఏమంటారు దాన్ని, రీఓపెన్. అంటే మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి 3 కోట్లు కదా ఇప్పుడు అవన్నీ అయిపోయినాయి కదా. రాజశేఖర రెడ్డి సాబ్ది, మళ్ళా కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య గారిది ఆ టర్మ్ అయిపోయింది కదా. ఇప్పుడు టర్మ్ రేవంత్ రెడ్డిది కదా సీఎం, ఇప్పుడు ఆయనది కాబట్టి సీఎంది కాబట్టి ఇప్పుడు ఆయన క్యాబినెట్ ఆయనకు సంబంధించిన ముఖ్యమంత్రి డబ్బులు కాబట్టి 3 కోట్లు ప్రస్తుతానికి. ఇప్పుడు ఇంట్లోకి వచ్చినాక ఆ 3 కోట్లు ఆయనతో రిబ్బన్ కట్ చేయాలి కదా. అంతా రీ చేస్తున్నాం కదా, అంతా మొత్తం రినోవేషన్ చేస్తున్నాం కదా. రినోవేషన్ అన్నా మళ్ళీ అన్ని పాత తీసి కొత్త పెట్టుడే కదా, పాత సామాన్లు తీసి కొత్త పెట్టుడే కదా అంతా, అన్నీ మళ్ళీ ఫ్రెషే కదా అంతా. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఇక్కడ తీసుకొస్తుంది. అక్టోబర్లో వస్తున్నాడు. మీరు ఇచ్చే డేట్ అక్టోబర్లో ఏ డేట్ ఇస్తారో ఆ డేట్ లోపల అయిపోవాలి. నేను దీనికి రావాలి.
మనం సెప్టెంబర్ 22లో ఉన్నాం.
అవును,
అక్టోబర్ ఒక నెల ఉంటుంది.
అవును, అదే అంటున్నా, అందుకే చెప్తున్నా. అట్లా చేయాలి మరి. మీకు శాంక్షన్ జీవో ఉంది, శాంక్షన్ ఉంది.
నేను అంటే గ్రీనరీ నేను 15 రోజులు చేయిస్తాను గ్రీనరీ.
అవును.
కానీ ఫ్లోరింగ్ ఇప్పుడు తీయడము, మళ్ళీ కొత్త స్టోన్ వేయడము, అది దాని
ముఖ్యమంత్రి వస్తున్నాడంటే పగలు రాత్రి కూడా చేస్తారు కదా, లైట్
చేస్తాము. ఎవ్వరుగా దీని పని దీని అది పని
చెయ్యి. అందులో 90% ఆయన అయినట్టే కదా. నీది నీ నాప్కా బోలో రమేష్.
మంత్ ఎండింగ్ తక్.
మంత్ ఎండింగ్ बोल तो मैक्सिमम 25 तारीख को आते हैं, अक्टूबर 25 को लाते हैं आपके लिए.
అక్టోబర్.
నేనేమంటున్నా सुनो रमेश, मेरा एक्चुअली सीएम का प्रोग्राम, सीएम साहब का प्रोग्राम 15 तारीख है मेरा, ठीक है. आप राजीव पार्क के लिए मैं 25 तारीख रख लूँगा, 25 तारीख को रख लूँगा, समझ गया ना? हाँ, 25 तारीख को रख लूँगा, ओके. ఏం షాప్ బాబు నువ్వు కన్సల్టెంట్ आप लोग 25 तारीख को सीएम का प्रोग्राम अक्टूबर 25 तारीख को रखूँगा सीएम साहब का, या कुछ फाउंडेशन है उसमें ये भी रहता, राजीव पार्क का भी रहता।
और इसको रखना सर, ये स्टाफ को, ये स्टाफ को रहा तो ठीक है।
रहता, रहता, रहता।
ये स्टाफ
बोलो भाई रहते वो छोड़ दो, बोलो रहते।
हाँ, చెప్తా.
చెప్పేసాడు, నువ్వు చెప్పేసి ఎవరు చెప్తారు చెప్పాడు. శ్యామ్, ఈ నేమ్ కాంప్రమైజ్ లేదు. సెప్టెంబర్ అంటే కుదరదు, అక్టోబర్లో అయిపోవాలి, అక్టోబర్లో అయిపోవాలి. నేను మళ్ళీ ఈ ఒక్క పార్ట్ కోసం సీఎం తీసుకురావాలని. రా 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 రా, ఇప్పటికి లేట్ వచ్చింది.